తర్వాత నిరంతరం నన్ను ధ్యానిస్తూ ఉంటారు. సో వేరే వాళ్ళతో ముచ్చట్లు పెట్టరు, చెట్టు కిందకి వెళ్ళాక రాజకీయాలు మాట్లాడరు. అర్థమైందా? సో కాసేపు ఖాళీ దొరికితే వెళ్ళిపో పక్కన కూర్చుని కాసేపు పది నిమిషాలు ధ్యానం చేసుకుంటాడు. తర్వాత వీరు లభించిన దానిని నాకు సమర్పణ చేస్తూ ఉంటారు. అంటే వాడు ఏది పొందినా ముందు చూడండి, మీరు ఆశ్రమాలు చూడండి, మీరేదో తీసుకొస్తారు, కొద్దిగా ప్రసాదమో స్వీటో పండో ఏదో ఒకటి తీసుకొస్తారు. దాన్ని ఫస్ట్ మేమేం చేస్తాం, ఇక్కడ గురువుగారికి పెట్టమంటాం. అంటే గురువుగారు ఇక్కడ మన వరకు సంబంధించినంత వరకు సజీవంగా ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఆయనకి సమర్పణ చేయకుండా మనం తీసుకుంటాం తప్పు. అర్థమవుతుందన్న? ఈ విధమైనటువంటి ప్రవర్తనలోకి మనం అందరం మారాలి. తర్వాత దాస్యభావంతో నాకు సర్వము ఆత్మసమర్పణ ఆత్మనివేదన చేస్తూ ఉంటారు. దాస్యభావంతో. ఇది మన గురువుగారు చెప్పేటువంటి విషయం ఏమిటంటే, దాసానుదాసులకు దాసు కావలే, దాసకమలంలో నివాసి కావలే. ఇది ఆయన మనకి యోగం నేర్చుకోవడానికి మనకి చెప్పినటువంటి ప్రిన్సిపల్, సూత్రం ఏమిటి అంటే, దాసానుదాసులకు దాసు కావాలి అంటే భగవంతుణ్ణి గురించి తెలుసుకోవడానికి ఆయన దాసుడుగా మారిన వాడు ఎవడైతే ఉన్నాడో వాడికి నువ్వు దాసుడుగా మారమంటున్నాడు. దాసానుదాసులకు దాసు కావాలి, మనం వాడికి దాసులం కావాలి. ఏనన్నా? తర్వాత దాసకమలంలో నివాసి కావాలి. ఈ దాసకమలం అంటే మన సహస్రారం, దీనిలో ఉండటం నేర్చుకోవాలి. దానికోసమే ఇప్పుడు మీ అందరికీ చెప్పబడుతున్నటువంటి యోగ విద్య. ఇక్కడ ఆధార స్థానంలో ఉన్నటువంటి మన కుండలిని శక్తిని అమ్మవారిని తీసుకెళ్ళి అయ్యవారితో కలిపి అమ్మవారు లేకుండా చేసి అయ్యవారు మాత్రమే మిగిలిపోయేటట్టు చేసే ప్రక్రియ మీ అందరికీ నేర్పబడుతున్నది. దీనిలో ఇంత విశిష్టత ఉంది, దయచేసి తెలుసుకోండి. ఆ ఎందుకు వచ్చింది ఇది, ఏమి లేదు, అది లేదు, ఇటువంటి ఒక అశ్రద్ధతో కూడినటువంటి పని చేసేటట్లయితే దాని ఫలితం మనకు రాదు. ఎరా నాకేం రావట్లే, ఎందుకు వస్తుంది? మన బుద్ధి ఎక్కడో ఉంటే వేరే చోట రాదు. బుద్ధి దాని మీద పెట్టు, వస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఉపదేశం ఇచ్చిన వాళ్ళలో కొంతమంది కను కనబడుతున్నారు, కొంతమందికి దర్శనాలు వస్తున్నాయి, కొంతమందికి అనుభవాలు వస్తున్నాయి, మిగతా వాళ్ళకి ఎందుకు రావట్లా? ఆలోచించండి. చెప్పే విధానంలో తేడా లేదు, ఉన్న విద్యలో భేదం లేదు. కొంతమందికి ఎందుకు వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు. జస్ట్ మన మనసే తేడా, మన ఏకాగ్రత లోపం. ఇరవై నాలుగు గంటలు యోగంలో కూర్చున్నా కూడా దేశాన్ని అక్కడ అదేం చేద్దామా ఇదేం చేద్దామని ఆలోచన.
దానివల్ల ఏమవుతుంది? మనసు వెళ్ళి అక్కడ కూర్చునే అవకాశం రావడం లేదు. అందుకోసమని దాస్యభావం, నువ్వు ఎప్పుడూ ఒక సర్వెంట్వే. మన తెలంగాణలో చెప్పుకుంటున్నాం కదా, నేను బాంచం ద్వారా నీ కాలు మొక్తా అని. ఆ విధంగా మనం మారాలి. ఎవరికి? భగవంతుడి యొక్క భక్తులకు నువ్వు దాసుడుగా మారాలి. అందుకోసమే అన్నమాచార్య ఒక సంకీర్తనలో చెప్తాడు, కలిగెనిదే నాకు కైవల్యము, కలిగెనిదే నాకు కైవల్యము, తొలుత ఎవ్వరికి దొరకనిది, కలిగెనిదే నాకు కైవల్యము. పరమమెరుంగను భక్తి ఎరుంగను, పరమమెరుంగను భక్తి ఎరుంగను, నిరతము నాగతి నీ దాస్యమే, కలిగెనిదే నాకు కైవల్యము. తొలుత ఎవ్వరికి దొరకనిది, కలిగెనిదే నాకు కైవల్యము. అతను ఎంత ఆనెస్ట్గా, అంటే ఎంత హృదయం విప్పి సొంతంగా చెప్పుకుంటున్నాడు చూడండి. నేను ఏరే ఏం తెలియదు నాకు, పరమం తెలియదు అంటే పరమజ్ఞానం తెలియదు. ఇప్పుడు మీకు చెప్పబడుతున్నటువంటి యోగ విద్య ఆయనకి తెలుసో లేదో తెలియదు, భక్తి లేదు, ఇరవై నాలుగు గంటలు పొట్టతిప్పల కోసం ఆలోచించుకోవడం సరిపోతుంది. అయినప్పటికీ నాలో ఉన్న ఒకే ఒక లక్షణం మంచిది ఏంటంటే ఆయనకి నేను దాసుడుగా మారిపోయాను. నిరతము నా గతి నీ దాస్యమేగా, అంటే ఎల్లప్పుడూ నీకు దాసుడుగా ఉండడం నా గతిని తెలుసుకున్నాను. అది అది నాకు కైవల్యం ఇచ్చింది, అంటే మోక్షాన్ని ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు ఆశ్రమంలో మీరు సేవ చేస్తున్న వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోండి, పరమాత్మకి సేవ చేస్తున్నారు మీరు, ఆయనకి దాసులై ఉన్నారు. ఇక్కడ ఆశ్రమ ప్రతినిధులకి చేస్తున్నట్టు అనుకోకండి, వాళ్ళకి కాదు మీరు చేస్తుంది, గురుదేవులకి చేస్తున్నారు. గురుదేవులు అందరిలోనూ ఉన్నాడు కాబట్టి మనం చేస్తున్న సేవ అందరికీ అందుతోంది. ఆ విధంగా వాళ్ళకి మనం దాస్యం చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. సో దాస్యం చేసేటప్పుడు వినయము విధేయత రెండు ఉంటాయి. అహంకారంతో తీసుకెళ్లారు మీరు ఇప్పుడు హోటల్కి అన్నం సపోజ్ పెడుతున్నారు కదా, పెట్టినప్పుడు ఆ గంట తీసి ఇట్టా కొట్టడానికి ఇన్ను ఇలా తీసుకుని జాగ్రత్తగా ఇట్లా నెమ్మదిగా పెట్టడానికి తేడా ఉందా లేదా? మొదటి దానిలో అహంకారం కనపడుతోంది, దిక్కులేని వాడికి నేను నీకు పెడుతున్నానని.
రెండో దాంట్లో నాయన నువ్వు పరమాత్మ స్వరూపానివిరా, ఆకలి కొని ఉన్నావు, నీలో కూడా పరమాత్మ ఉన్నాడు, పద నీ ఆకలి తీరుస్తాను అని చేసే ప్రయత్నం ఉంది. కాబట్టి ఈ విధమైనటువంటి సమర్పణ భావంతో మీరు ఆ అన్నదానం చెయ్యండి. ఎందుకు చెప్తున్నాను, మీరు తప్పు చేస్తున్నారని నేను అంటల్లా, కానీ ఇక ముందు అదే భావనతో మీరు చేయండి, అప్పుడు అది మన ఉన్నతమైనటువంటి శిఖరాలకు తీసుకెడుతుంది ఆ చేసే చిన్న పని. ఓకేనా? Right, very good. తర్వాత వీరు నా జన్మ కర్మలను గురించి చర్చిస్తూ ఉంటారు. అంటే పరమాత్మ ఎందుకు జన్మ తీసుకుంటున్నాడు, అవతారం ఎందుకు వస్తుంది, తర్వాత ఆయన చేసే పనులు ఏమిటి, దేనికి తీసుకుంటున్నాడు, అసలు పరమాత్మ దేనికి, భగవద్గీతలో ఏం చెప్పాడు, ఏం చెప్పాడు ఆయన? ధర్మము, ధర్మానికి గ్లాని అనగా కష్టము నష్టము జరిగినప్పుడు, తర్వాత మంచి వాళ్ళకి కష్టం కలిగినప్పుడు, ధర్మానికి హాని జరిగినప్పుడు, అధర్మం పెచ్చరిల్లిపోయినప్పుడు, ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయడానికి అంటే సమం చేయడానికి నేను అవతారం తీసుకుంటాను. సంభవామి యుగే యుగే, నేను ప్రతి యుగంలోనూ వచ్చి, అంటే యుగాన్ని యుగానికి ఒకసారి వస్తాడు కాదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తాడు. ఇప్పుడు కలియుగంలో ఎంతోమంది భగవంతుడి రూపంగా వచ్చి ధర్మాన్ని చెప్పి పెడుతున్నారు, కానీ వాళ్ళు ఎవరు లెక్క చేయట్లేదు. అది వేరే సంగతి, వదిలేద్దాం. ఎందుకంటే మనకున్న తెలివితేటలు విపరీత జ్ఞానం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి వాడు చెప్తే మనం వినడం అనే స్థితిలోంచి మనం దాటిపోయాం. మనం అందరికీ చెప్పే పరిస్థితికి వచ్చాం. ఎవరు చెప్పినా వినాలని లేదు, నాకు తోచిందే నేను చెయ్యాలి. అర్థమైందా? సో ఆ విధమైన బుద్ధి దాదాపుగా చిన్నప్పటి నుంచే పెరుగుకుంటూ వస్తుంది. అందువలన వాడు పెద్ద అయిన తర్వాత మాత్రం ఎట మారుతాడు ఏనన్నా? సో అందువలన మొక్కగా ఉన్నప్పుడే దాన్ని మనం వంచాల చక్కగా అది. సో ఆ విధంగా ఇక్కడ ఏంటంటే జన్మ కర్మల గురించి చర్చిస్తుంటారు. అదే ఆయన ఆ విధంగా పుట్టి ఏం చేశాడండి, కృష్ణుడు ఎంతమందిని ఇచ్చేశాడండి, రాములు వారు ఎన్ని ఎంతమంది రాక్షసులను చంపాడండి, ఇవన్నీ మనం చెప్పుకుంటూ ఉన్నాం అనుకోండి, ధర్మం కోసం వాళ్ళు పడిన పాట్లు మనకు తెలుస్తాయి. దానిలో కొంత భాగం అన్నా మనం ధర్మాన్ని రక్షించడానికి ప్రయత్నం చేస్తే మనం ఆ దోవలో వెళ్ళిన వాళ్ళం అవుతాం. ఇరవై నాలుగు గంటలు దీని గురించి ఆలోచించుకోకండి, ఇది కాదు, పొట్టతిప్పలు కాదు. అర్థమైందా? అది తర్వాత అటువంటి చర్చలో ఆనందం పొందుతూ ఉంటారు. సో చక్కగా కథ చెప్తున్నప్పుడు విన్నప్పుడు మంచి చక్కని ఆనందం కలుగుతూ ఉంటుంది వాడికి. తర్వాత వీరు కృష్ణాష్టమి, శ్రీరామనవమి వంటి పర్వదినోత్సవాలను ఉత్సాహంతో చేసుకుంటూ ఉంటారు. సో మనం కూడా మరి ఆశ్రమంలో చేస్తున్నామా చేయట్లేదా? ఏరన్నా ఉట్టి కొడుతున్నామా కృష్ణాష్టమికి? కోలాటం ఆడుతున్నామా? అందరికీ భోజనాలు పెడుతున్నామా? రామనవమి చేస్తున్నావా? కళ్యాణం చేస్తున్నావా రాముల వారికి?